మంది చనిపోయారు, చనిపోయారు, చనిపోతూనే ఉన్నారు. ఈ సిగ్గుపాలన ముఖ్యమంత్రికి మాత్రం ఏమీ పట్టలేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. బాగుందా అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. మీ ఇంటికి 1,00,000 రూపాయలన్నా ఇస్తున్నారా అడుగుతున్నా. వందల కోట్ల రూపాయలు డబ్బులు పోయే పరిస్థితి వచ్చింది. మద్యం బటన్ నొక్కాడు, అక్రమ ధనార్జన, సొంత బ్రాండ్లు ఎక్కడికక్కడ చిత్తు చిత్తుగా ముక్కలు చేస్తామని గట్టిగా చెప్పండి. బాదుడే బాదుడే లెక్కనే పీకేయడానికి కోస్తా ప్రజలు. నేను అడుగుతున్నా ఒక మాట, ఈరోజు విశాఖపట్నం అందరూ అంటున్నారు, ఉత్తరాంధ్ర ప్రజానీకం అంటున్నారు, 2 రూపాయల కేజీ బియ్యం తీసుకుని తెలుగుదేశం అవునా కాదా? బీసీలకు రక్షణ కల్పించింది తెలుగుదేశం అవునా కాదా? అన్నా క్యాంటీన్ కానీ చనిపోయారు, చనిపోయారు, చనిపోతూనే ఉన్నారు. ఈ సిగ్గుపాలన ముఖ్యమంత్రికి మాత్రం ఏమీ పట్టలేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. బాగుందా అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. మీ ఇంటికి 1,00,000 రూపాయలన్నా ఇస్తున్నారా అడుగుతున్నా. వందల కోట్ల రూపాయలు డబ్బులు పోయే పరిస్థితి వచ్చింది. మద్యం బటన్ నొక్కాడు, అక్రమ ధనార్జన, సొంత బ్రాండ్లు ఎక్కడికక్కడ చిత్తు చిత్తుగా ముక్కలు చేస్తామని గట్టిగా చెప్పండి. బాదుడే బాదుడే లెక్కనే పీకేయడానికి కోస్తా ప్రజలు. నేను అడుగుతున్నా ఒక మాట, ఈరోజు విశాఖపట్నం అందరూ అంటున్నారు, ఉత్తరాంధ్ర ప్రజానీకం అంటున్నారు, 2 రూపాయల కేజీ బియ్యం తీసుకుని తెలుగుదేశం అవునా కాదా? బీసీలకు రక్షణ కల్పించింది తెలుగుదేశం అవునా కాదా? అన్నా క్యాంటీన్ కానీ.